జనరల్ వెయిన్ రైట్ అమెరికా దేశంలో సైన్యాధిపతిగా, కమాండర్గా జీవించాడు రెండో ప్రపంచ యుద్ధంలో. ఊహించని రీతిగా జపానీయుల ద్వారా బంధించబడ్డాడు ఈ వెయిన్ రైట్. అనేకమైన మాసములు భయంకరముగా హింసించబడ్డాడు, చిక్కిపోయాడు, ఎముకలు బయటకు వచ్చేస్తున్నాయి. అతను ఒక భయంకరమైన చీకటి గుహలో పెట్టారు. ఎప్పుడైనా జపాన్ సైనికులు ఆయన దగ్గరకు వస్తే వారు ఎప్పుడు ఒకే ఒక మాటతో బాధ పెట్టేవారు, అమెరికా ఓడిపోతుంది, మేము నెగ్గుతాము, త్వరలో నిన్ను చంపేస్తాం. అతనికి ఏ వార్తలు అందడం లేదు, ఒకటే మాట, ఓడిపోతావు, చచ్చిపోతావు, ఓడిపోతావు, చచ్చిపోతావు. అలాంటి వేళలో ఒక దినాన ఒక కొంతమంది సైనికులు రహస్యముగా ఆయన ఉన్న గుహలోనికి వెళ్ళి చెవిలో ఒక మాట చెప్తారు, అమెరికా నెగ్గింది, రెండు మూడు గంటల్లో నీకు విడుదల వస్తుంది. జపాన్ సైనికులు మరలా లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి మరలా అదే మాట మాట్లాడుతున్నారు, అమెరికా ఓడిపోతుంది, నిన్ను త్వరలో చంపేస్తాం. ఈ జనరల్ వెయిన్ రైట్ తన ఉన్న మంచం మీద లేచి అంటాడు, నా సైనాధిపతి వస్త్రాలు తీసుకురండి, మేము నెగ్గుతున్నాం, మా దేశం వస్తుంది. ఆ జపాన్ సైనికులు ఎలా పరిగెత్తారో తెలుసా? ఇతనికి తెలిసిపోయింది ఈ వార్త. నా ప్రియమైన సంగమా, మానసికంగా చిక్కిపోయావా? శారీరకంగా చిక్కిపోయావా? మరణించి తిరిగి లేచిన యేసయ్య తండ్రి కుడి పార్శ్వమందు ఉన్నవాడు వస్తున్నాడు, వస్తున్నాడు, నీ దగ్గరికి వస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో, ముందుకు వెళ్ళు, మనం జయించుదాం.